జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు మంత్రి నరసింహయ్య గారు పోటీ చేయబోతున్నారు. మంత్రి నరసింహయ్య గారి ఎజెండా ఏంటి, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో నామినేషన్ వేయడానికి గల కారణాలు ఏంటి అని చెప్పనని ఇప్పుడు మనం అడుగుదాం. సార్, ముందు చూస్తే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ వచ్చింది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మీరు పోటీ చేయడానికి గల కారణం ఏంటి?
ముఖ్యంగా సుప్రీంకోర్టు ద్వారా ఆగస్టు ఒకటిన ఇచ్చినటువంటి తీర్పు రాష్ట్రాలకు అధికారం ఇస్తూ ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చనే తీర్పుని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. దాన్ని పార్లమెంటు ద్వారా article three forty one, three forty two సవరణ చేయాలి చట్టాన్ని. ఎస్సీ ఎస్టీ ఉపకులాల వర్గీకరణ చేయాలంటే పార్లమెంట్ ద్వారా త్రీ బై థర్డ్ మెజార్టీ ఉండాలి. పార్లమెంట్లో ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి ఆమోదం ద్వారానే ఎస్సీ వర్గీకరణ చేయాలి. కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సుప్రీంకోర్టు న్యాయమూర్తులను మేనేజ్ చేసి ఇచ్చినటువంటి తీర్పుగానే మేము భావిస్తున్నాం. దాన్ని రేవంత్ రెడ్డి ఆ తీర్పు యొక్క గైడ్లైన్స్ను పూర్తి స్థాయిలో తెలుసుకోకుండా, ఆ న్యాయ నిపుణులతో చర్చించకుండా, క్యాబినెట్తో చర్చించకుండా, దళిత దళిత సంఘాలతో చర్చించకుండా, దళిత ఎమ్మెల్యేతో చర్చించకుండా, అసెంబ్లీ సాక్షిగా ఆ తీర్పు ఎలా ఎలా ఉందో కూడా తెలియకుండానే నేను ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పి తొందరపాటు చర్యగా ఎస్సీ వర్గ ఎస్సీ వర్గీకరణ చేయడం వల్లనే ఈరోజు మేము జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో పోటీ చేస్తూ ఉన్నాం. దాదాపుగా తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో యాభై మంది నామినేషన్ వేస్తే నలభై మందిని రిజెక్ట్ చేయడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి భయాందోళనకు గురై ఇంత చర్చ జరుగుతూ ఉన్నది, ఇంత చైతన్యమై ఉన్నారు మాలలు, వీళ్ళని ఏది విధంగానైనా డ్రాప్ అవుట్ చేయాలనే ఉద్దేశంతోనే నలభై మందిని రిజెక్ట్ చేయడం జరిగింది. నేను ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో అభ్యర్థిగా ఉన్నాను. మా లక్ష్యం ఒక్కటే, కాంగ్రెస్ పార్టీని ఓడించడమే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాం.
సార్, అంటే వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు చెప్పిన గైడ్లైన్స్ ఒకటి, తెలంగాణ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం ఒకటి. దీని పట్ల మీరు న్యాయపరమైన ఏదైతే బ్యాటిల్ ఉందో దాన్ని మొదలు పెడదామని అనుకుంటున్నారు రాబోయే రోజుల్లో?
ఖచ్చితంగా న్యాయపరమైన పోరాటానికి కూడా సిద్ధంగా ఉన్నాం. హైకోర్టులో వేసినాం, సుప్రీంకోర్టులో వేసినాం. సుప్రీంకోర్టుగా అక్కడ కొట్టివేయడం జరిగింది. కానీ నిజంగా ఐదుగురితో కూడినటువంటి ధర్మాసనం రెండు వేల ఐదులోనే స్పష్టంగా చెప్పింది, ఎస్సీ వర్గీకరణ ఎస్టీ వర్గీకరణ చేయాలంటే పార్లమెంటు ద్వారానే సాధ్యమవుతుంది, రాజ్యాంగ సవరణ ద్వారానే సాధ్యమవుతుంది. రాజ్యాంగం బద్ధంగా ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ చేయడం ఎవరు సాధ్యం కాదని స్పష్టంగా ఐదుగురితో కూడినటువంటి ధర్మాసనం చెప్పింది. కానీ ఈరోజు అగ్రవర్ణాల చేతిలో న్యాయస్థానాలు కూడా లొంగి పనిచేయడం వల్ల ఈరోజు ఈ తీర్పు రావడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఖచ్చితంగా మరోసారి న్యాయ పోరాటానికి వెళ్తాం. న్యాయ పోరాటంతో పాటు ఇక్కడ ఏదైతే తప్పిదం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేశాడో ఆ తప్పిదాన్ని సవరణ చేసుకోవాల్సిన బాధ్యత కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఉంది. ఏ రాష్ట్రాలు కూడా ఎస్సీ వర్గీకరణ చెయ్యకముందే అక్కడ ఆంధ్రలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన గురువు కాబట్టి ఆయన చెప్పినటువంటి ఆలోచన ద్వారానే అక్కడ వన్ మెన్ కమిషన్ వేశారు, ఇక్కడ వన్ మెన్ కమిషన్ వేశారు. కనీసం వన్ మెన్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని కనీసం పరిశీలించకుండా, కనీసం అసెంబ్లీలో చర్చ జరగకుండా ఒకే నిర్ ఏక నిర్ణయంతో తీసుకున్నటువంటి నిర్ణయంగానే భావిస్తా ఉన్నాం. ఈ ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిందో ఆ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ స్పష్టంగా చెప్పింది, ఇంపారికల్ డాటా తీయమని చెప్పినది, కులగణన చేయమన్నది, ఏ కులాలు అభివృద్ధి చెందిన చెప్పమని తెలిసింది. ఉద్యోగపరంగా, విద్యాపరంగా, ఉపాధి పరంగా, ఆర్థిక పరంగా అన్ని రంగాల్లో ఏ ఏ కులాలు అభివృద్ధి చెందిన స్పష్టమైన డాటా తీయమని చెప్పింది. ఇక్కడ బీసీ రిజర్వేషన్కి వస్తేనేమో రెండు వేల ఐదులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కుల కులగణన ద్వారా బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ అదే ఎస్సీ వర్గీకరణ చేసేటప్పుడు రెండు వేల పదకొండు లెక్కలను తీసుకొని వచ్చి ఎస్సీ వర్గ ఎస్సీ వర్గీకరణ చేయడం ద్వారా మాలలకు పూర్తిగా అన్యాయం జరిగింది. మాలలను మాలల జనాభా తక్కువ చూపడం వల్ల పూర్తిగా రోస్టర్ విధానంలో కానీ అదేవిధంగా రిజర్వేషన్ శాతంలో కానీ మాకు పూర్తిగా నష్టం జరగడం వల్లనే ఈరోజు బరిలో ఉండబోతా ఉన్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఈరోజు అధికారంలోకి తీసుకురావడానికి మాలలు పనిచేసిండ్రు. ఈ ఈ రోజు నుంచి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంతంగా కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడమే లక్ష్యంగా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల చేసి పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇది గమనిస్తే రేవంత్ రెడ్డి చేసిన ఏదైతే వర్గీకరణ అంశం ఉందో దాంతో మాల సామాజిక వర్గం మొత్తం కూడా నిరాశలో ఉంది.
వీధి పోరాటాలు చేయడంతో పాటు జూబ్లీహిల్స్ ఎలక్షన్ మూలంగా రేవంత్ రెడ్డికి సూటిగా సవాలు విసురుతున్నాము. మాతో పెట్టుకున్నావు కాబట్టి మాకు న్యాయం చేయకపోతే కనుక నీ సీటుకే ఎసరు కలగబోతుంది అని చెప్పనని రాబోయే రోజుల్లో దీన్ని లీగల్గా కూడా తీసుకుపోబోతున్నాం. కోర్టుల చుట్టూ తిరుగుతాం. ఎన్ని ప్రయత్నాలైనా చేసి అంతిమంగా అశాస్త్రీయంగా చేసిన వర్గీకరణని వెనక్కి తీసుకోవడమే మా లక్ష్యం అని చెప్పనని అభ్యర్థి గారు చెప్తున్నారు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Okay sir.